Hello friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఈరోజు టాపిక్ తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం అనగా ఎర్లీ మార్నింగ్ 3:45కి ఎందుకు లేవాలి? ఎందుకు ఆ విశ్వాన్ని ఆ సమయంలోనే కోరుకోవాలి? మిగతా సమయాల్లో కోరుకుంటే అవదా? అసలు ఆ సమయానికి ప్రత్యేకత ఏంటి? మేము బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం, లేకపోతే లైఫ్ పార్ట్నర్ని కోరుకుంటున్నాం, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ జాబ్ విదేశాల్లో, హెల్త్ ఇష్యూస్, అప్పులు తీరటానికి, వీటన్నిటి కోసం ఆ సమయాన్ని వినియోగించుకోవచ్చా? అయితే గురువు లేని విద్య గుడ్డిది. ఎందుకు? గురువు ద్వారా ఆ సీక్రెట్స్ అన్ని తెలుసుకుని ఆ హీలింగ్ పవర్తో సహా ఆ అద్భుతమైన జ్ఞానాన్ని ప్రతి పిన్ టు పిన్ వివరంగా తెలుసుకోవటం ద్వారా అది చేయగలుగుతారు. అంటే బయట మార్కెట్లో మనకు చాలా పుస్తకాలు దొరుకుతాయి. పుస్తకాలు చదవటం ద్వారా చాలా మందికి ఏమీ తెలియదు, చదువుకుంటూ వెళ్ళిపోతారు, ఆ తర్వాత మైండ్లోంచే పోతాయి. ఒక వ్యక్తి ప్రత్యేకంగా ఆ వ్యక్తిని కూర్చోబెట్టి తన లైఫ్ మారటానికి తను ఏం చేయాలో మార్నింగ్ నుంచి రాత్రి దాకా ఆ క్రమశిక్షణగా ఉన్నటువంటి అనేక అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యే అనేక విలువైన రహస్యాలు, చిట్కాలు, ఆ ఇంటిని శుద్ధి చేసుకోవడం దగ్గర నుంచి ఈ వ్యక్తి ఎలా మారిపోవాలి, మనస్ఫూర్తిగా 5 సెన్స్ ఫీల్ అవుతూ అనంత విశ్వశక్తితో నిజంగా ఎలా కనెక్ట్ అవ్వాలి, అనేక విషయాలు తెలుసుకుంటారు. కేవలం ప్రతి వ్యక్తి 3 గంటలు లేచినంత మాత్రాన ధనవంతుడు అవరు, ఆరోగ్యం రాదు, కావలసినవి పొందలేరు. చాలా మంది కొందరు నన్ను క్వశ్చన్ అడిగారు. ఒక యజమాని, టీ స్టాల్ యజమాని, అందుకేతం కూడా ఇన్ఫార్మ్ చేశాను. ఈ సమయం గురించి వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది. మా టీ మాస్టరు ఉదయాన్నే 3 గంటలు లేస్తారు సార్, కానీ అతని జీవితం మారలేదు. మీరు అన్నారు 3 గంటలు లేస్తే జీవితం మారుతుంది అని. అతను అప్పుడే ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు అన్న. కానీ అతనికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, గురువు ద్వారా నేర్చుకోలేదు. ఇంక్లూడింగ్ ఈ యజమాని కూడా అదే టీ స్టాల్ ఇప్పటికీ నడుపుతున్నాడు, మార్పు రాలేదు. తను 3 గంటలు లేస్తున్నాడు, కానీ ఎటువంటి మార్పు లేదు. మరి వాళ్ళ జీవితం ఎందుకు అలా ఉంది? వాళ్ళు అనంత విశ్వశక్తితో ఎన్నుకోబడ్డ గురువు ద్వారా ఈ రహస్యాలు తెలుసుకోలేదు. అసలు విశ్వాన్ని ఎలా అడగాలో కూడా తెలుసుకోలేదు. ఎలా కోరుకోవాలి, ఎలా మనీ మెడిటేషన్ చేయాలి, ఆ రహస్యాలు ఏంటి, మైండ్ సెట్ ని అనంత విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఆ లైఫ్ కోసం క్రియేషన్ బుక్ లో ఎలా రాసుకోవాలి, తన జీవితాన్ని ఈ టీ స్టాల్ కంటే 7 స్టార్ హోటల్ గా ఎలా మార్చాలో కోరుకోలేదు.
ఆ కోరికలను విశ్వంలోకి విడిచిపెట్టలేదు. ఆ పవిత్రమైన మనసుతో హృదయం అంతా ఉప్పొంగిపోయేలాగా, ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా తను ఏమీ ఆశించలేదు, విశ్వశక్తి ద్వారా కోరుకోలేదు, యూనివర్స్ బ్లెస్సింగ్స్ పొందలేదు. 3 గంటలు రైతులు కూడా లేచి పొలాల్లోకి వెళ్తారు, అదే వ్యవసాయంతో అలాగే ఉంటారు. 3 గంటలకు లేవటం ముఖ్యం కాదు, 3 గంటల నుంచి నీ లైఫ్ని ఎలా క్రియేట్ చేసుకుంటున్నావు, అనంత విశ్వశక్తితో ఎలా కోరుకోవాలి, అసలు ఎలాంటి ఆశించాలి ప్రపంచంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే 3 గంటలు లేస్తే సరిపోదు. గురువు లేని విద్య గుడ్డిది అని ఎందుకంటారు? ఆ గురువు ద్వారా బ్లెస్సింగ్స్ పొంది, ఆ జ్ఞానాన్ని పొంది, ఆ క్రియేటివిటీని, కొత్తదనాన్ని పొంది, అసలు విశ్వం ఏంటి, నాలోని ఆత్మ ఏంటి, ప్రపంచం ఏంటి, ప్రాపంచిక శక్తులు ఏంటి, ఏంజల్స్ ఏంటి, అఫర్మేషన్స్ ఏంటి, క్రియేషన్ ఏంటి, కోరుకోవటం ఏంటి, హోపోనోపోనో ఏంటి, ఎలా అడగాలి, ఇవన్నీ తెలియకుండా 3 గంటలు లేస్తున్నానంటే ఎటువంటి ప్రయోజనం లేదు. ఒక విధంగా చెప్పాలంటే పుల్ల యామారం అంటారు. ఒక ఇంటి యజమానులు ఆ పని మనిషి పుల్లయ్యని, పని అతన్ని వ్యాపారం పంపించాలి రేపు పొద్దున్నని ఆ ఇంటి యజమాని ఆ భార్యతో చెప్తా ఉంటే అతను అరిగి మీద పడుకుని విని రాత్రి రాత్రి వెళ్ళొచ్చేస్తాడు. ఉదయమే వాళ్ళు ఇతను పిలిచి నువ్వు వ్యాపారం వెళ్ళాలి ఒక పని మీద అని చెప్తే, ఎందుకు సార్ నేను ఆల్రెడీ వెళ్ళొచ్చేసాను అంటాడు. అతను ఏం పని మీద వెళ్ళాడు? వాళ్ళు అనుకున్న మాటలు విని అక్కడ దాకా ఊర్లోకి వెళ్ళి ఆ ఊరిని చూసి వచ్చేసాడు. వీళ్ళు ఒక పని నిమిత్తం పంపించాలనుకున్నారు. ఇలా ఉంటుంది. ఆ యొక్క ఈ వాక్యాన్ని చాలా సార్లు చాలా సందర్భంలో అందరూ ఉపయోగిస్తుంటారు, ఒక్కొక్కరు చేసే పని. అలాగే నేను 3 గంటలు లేచాను అంటే ప్రయోజనం లేని పని. ఏ ప్రయోజనం లేకుండా లేచి ఏ ఉపయోగం? 15 సంవత్సరాలు అయిందంటే 30 సంవత్సరాలు అయినా సరే చనిపోయే స్టేజ్ వరకైనా అలాగే ఉంటారు. మనం లేచామా ముఖ్యం కాదు, ఏం చేశాము, ఎలా ఈ శరీర తత్వం అంతా మారిపోయింది అనంత విశ్వశక్తిలోకి అంత ఇంట్రెస్ట్ గా, అంత గాఢంగా, బలంగా లైఫ్ మారటానికి ఎలాంటి ఆలోచనలు చేశాము, ఎలాంటి మెడిటేషన్ చేశాం. చాలా మంది నా క్లాస్కి వస్తుంటారు, మహిళలు ఎక్కువగా వస్తున్నారు. ఈ వీడియోలు 100లో 90% మహిళలే చూస్తున్నారు. వాళ్ళు పెట్టే కామెంట్స్, వాళ్ళు కాల్ చేసి చెప్పే సమాధానాలు చాలా సంతోషాన్ని ఇస్తాయి. ఎందుకంటే వీడియోలు చూశాకే లైఫ్ మారింది. సూసైడ్ చేసుకోవాలనుకున్న కొన్ని వేల మంది వీడియోలు చూసి ప్రపంచవ్యాప్తంగా చాలా మంది వాళ్ళ మైండ్ సెట్ మార్చుకున్నారు, ఎలా మాట్లాడాలో విశ్వంతో నేర్చుకున్నారు, క్లాసెస్ అటెండ్ అవుతున్నారు వీడియో కాల్ ద్వారా పర్సనల్ గా. చాలా మంది ఇంకా అడుగుతున్నారు, సార్ మీరు క్లాసెస్ చెప్తారా, మీరు చెప్పైతే చాలా బాగుంది, మీతో డైరెక్ట్ గా క్లాస్ చెప్పించుకోవాలనుకుంటున్నాం అంటున్నారు. క్లాసెస్ ఎప్పటి నుంచో చెప్తున్నాం మనం, కాకపోతే మనం వీడియోస్ లో చెప్పట్లేదు. క్లాసెస్ ఎప్పటి నుంచో చెప్తున్నాము, పర్సనల్ గా చెప్తున్నాము, ఇంకా గ్రూప్ లో కూడా చెప్తాము. చాలా మంది అడుగుతున్నారు. కాకపోతే ముందుగా ఎన్రోల్ చేసుకోవాలా, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో పర్సనల్ క్లాసెస్ అంటే మీకు మాత్రమే స్పెషల్ గా క్లాస్ చెప్పడం జరుగుతుంది. అది బిజినెస్ క్లాసా, మ్యారేజ్ కోసమా, లైఫ్ పార్ట్నర్ అంటే కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకున్నారు, లేదా ఆల్రెడీ మ్యారేజ్ లో సమస్యలు ఉన్నాయా, ఇంట్లో బ్లాక్స్ ఉన్నాయా, ఒంట్లో బ్లాక్స్ ఉండి కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నామా, మనసు స్థిరంగా ఉండట్లేదా, అనారోగ్యాలు ఉన్నాయా, అప్పులు ఉన్నాయా, లేకపోతే ఎవరికో ఇచ్చి ఇబ్బంది పడుతున్నారా, what ever it is, A problem అయినా సరే ఇందులో సొల్యూషన్ ఉంటుంది. చాలా సులభంగా బయటపడే అంతులేని అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో హోపోనోపోనో స్పెషల్ మిరాకిల్ ప్రేయర్ ద్వారా, హీలింగ్స్ ద్వారా, అఫర్మేషన్స్ ద్వారా, విజువలైజేషన్ ద్వారా, మిరాకిల్ ప్రేయర్ ద్వారా అనేక రకాలుగా ఈ సమస్య నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అట్లాంటి వాళ్ళు క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అయితే మళ్ళా మనం 3:45కి ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఆ సమయానికి లేవటం ముఖ్యమైతే స్వయంగా అలారం పెట్టుకుని అసలు లేవకూడదు. This is the first point. అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో ఆటోమేటిక్ గా లేవాలి. మీకే ఆటోమేటిక్ గా మెలకు రావాలి. ఈ ప్రపంచంలో అంతులేని సంపదలు కలిగిన ధనవంతులు, పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్, సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, గొప్ప వాళ్ళంతా కూడా జ్ఞానులు, పురుషులు, సన్యాసులు, మహాపురుషులు, వీళ్ళంతా కూడా ముఖ్యమైనటువంటి హై లెవెల్లో హై పవర్ కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఎర్లీ మార్నింగ్ 3 o'clock కి ఆటోమేటిక్ గా లేస్తారు. నేను చెప్పాను, పొలిటికల్ లీడర్లు మనం తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రధానమంత్రి సభలో, ప్రధానమంత్రి పదవి స్వీకరణ చేసే సమయంలో మన తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. తన గురించి తాను చెప్పారు ఏమని, విజువలైజేషన్ చేసుకోవటం ద్వారా నేను ఇలా పొందాను, ముఖ్యమంత్రిని అయ్యానని చెప్పేసి అంత ఎఫర్ట్స్ పెట్టాను, నేను నమ్మకంతో చేశాను, విజువలైజేషన్ చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పి ఆయన ప్రకటించారు. అలాగే మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కన్యాకుమారిలో ప్రధాని పదవి చేపట్టక ముందే, రిజల్ట్స్ రాకముందే 3 రోజులు 36 గంటలు కంటిన్యూగా మెడిటేషన్ చేశారు ఒంటరిగా. ఆ తర్వాత రిజల్ట్స్ వచ్చాయి. అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎలా ఉపయోగించుకున్నారు దీని ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందని దీనికి నిదర్శనం. రీసెంట్ గా రామ్ చరణ్ గారు కూడా ఒక సినిమా సభలో తను ప్రకటించారు, లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది, ఏదిస్తే అది వస్తుంది, నమ్మకంతో చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయి అని చెప్పారు. దానికి ముందు చాలా మంది సెలబ్రిటీస్ మాట్లాడారు, సెలబ్రిటీస్ మన క్లాస్ చెప్పించుకున్నారు. ఇంకా ప్రముఖ రియల్ ఎస్టేట్ అధినేతలు, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా లాస్ అయిన తర్వాత, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత గురువు ద్వారా మళ్ళా పుంజుకోవటం మొదలు పెట్టారు.
సాఫ్ట్వేర్ జాబులు వచ్చాయి చాలా మందికి, అద్భుతాలు జరిగాయి, మ్యారేజెస్ కుదిరాయి. ఏదైనా సాధ్యమే. డిప్రెషన్ నుంచి బయటపడాలి. అక్కడ మగ్గిపోతున్న ఆ జీవితాన్ని నుంచి వెలుగుల వైపు నడవాలి. ఒక శక్తి ఉంది. ఈ భూమి అనే గ్రహాన్ని నడిపించడమే కాకుండా చంద్రుడు, సూర్యుడు, కోట్ల నక్షత్రాలు, కోట్ల గ్రహాలు మన భూమిని, మన మనుషుల్ని అన్నిటిని నడిపిస్తుంది. రిమోట్ కంట్రోల్ గా ఒక చిన్న నలకల్లాగా, ఇసుక రేణువులాగా ఉన్నాం ఆ శక్తికి మనం. ఆ శక్తిని మనం నమ్మితే ఎవరి జీవితం అయినా సరే, అతి సాధారణమైన జీవితం కూడా హై లెవెల్ కి వెళుతుంది. నమ్మకంతో ఆ విజువలైజేషన్ చేసినప్పుడు, అఫర్మేషన్స్ రాసుకున్నప్పుడు, ఏం చేయాలో అవన్నీ చేసినప్పుడు. ఇక్కడ విశ్వాసం ఉంటే అద్భుతాలు జరుగుతాయి. అనామకులు సినిమా యాక్టర్స్ అయ్యారు. ఎందుకు పనికిరాను, సూసైడ్ చేసుకుందా అన్న వాళ్ళు ఈ రోజు అమెరికాలో ప్రపంచాన్ని శాసించే స్థాయికి వెళ్ళారు. ఇదంతా కేవలం లా ఆఫ్ అట్రాక్షన్. అనంత విశ్వశక్తితో మనలోని ఆత్మ ద్వారా ఏం కావాలో కోరుకునే విధానం తెలియాలి, సీక్రెట్స్ తెలియాలి. దీనికి ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఎవరిని దేహి అని మోకరెళ్లాల్సిన అవసరం లేదు, వారి చేతులు పట్టుకోవాల్సిన అవసరం లేదు, వేరెవరి దగ్గరికి వెళ్ళి మీరు సహాయం చేయమని అర్థించాల్సిన అవసరమే లేదు. మీకు మీరుగా మీ ఇంట్లోనే ఉండి మీ దగ్గరికి అద్భుతాలు రప్పించుకోవచ్చు. నమ్మకం ఉంటేనే ఇవి జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, ఇలా ఎందుకు చెప్తున్నామంటే చాలా మంది, లక్షల మంది, కోట్ల మంది అనవసరంగా సూసైడ్ చేసుకుంటున్నారు. వే కనిపించక, మనల్ని ఇంకెవరు ఆదరించరు, మనకు కనిపించట్లేదని తెలియకపోవటం ద్వారా చాలా మంది లైఫ్ ను కోల్పోతున్నారు. ఇంకా ఇక్కడితో అయిపోయింది, కర్మింతే అని చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో బాగా పనిచేస్తుంది. మనం ఎర్లీగా 3:45కి లేవాలంటే మనం ఈవినింగ్ పూట త్వరగా ఫుడ్ కానిచేయాలి. ఫస్ట్ నెంబర్ 1, 6 సూర్యుడు అస్తమించక ముందే ఆహారం తినేయాలి. This is the first point. సూర్యుడు అస్తమించక ముందే, వెళ్ళిపోక ముందే, చీకటి పడక ముందే ఆహారం తీసుకోవాలి. ఎందుకని మనం 8:30 కల్లా పడుకుంటే 3 o'clock 3:45కి లేవగలుగుతాం. ఎందుకు 8 తినకూడదు? మళ్ళీ చాలా మంది అర్ధరాత్రి తింటూ ఉంటారు. అంటే వారి తప్పు కాదు, వారికి సమయం లేకపోవటం ద్వారా. వారికి ఆ సమయానికి పనులు అప్పటికి అయ్యి కొంతమంది 1 గంటకు భోంచేస్తుంటారు. అంటే వారికి టైం లేదు, పరిస్థితులు అట్లా ఉన్నాయి. వారికి అవకాశాన్ని కుదుర్చుకోవాలి, లేదా ఏ టిఫిన్, బ్రేక్ఫాస్ట్, ఫ్రూట్స్ తినేసేయాలి. నైట్ హెవీ ఫుడ్ అసలు తీసుకోకూడదు. తప్పని పరిస్థితుల్లో ఎప్పుడో ఫంక్షన్కి వెళ్ళాము, రేర్గా అయితే పర్వాలేదు, కానీ రెగ్యులర్ గా హెవీ ఫుడ్ అనేది చాలా పెద్ద మొత్తంలో తినటం ప్రతిరోజు చేయకూడదు. మనకి విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి. ఈ బాడీ చాలా యంగ్గా, యవనంగా ఉండాలంటే అర్ధరాత్రి ఫుడ్ తినకూడదు. సగం నిద్ర పోయి లేచే సమయానికి ఆహారం తింటారు చాలా మంది. సో ఆ బ్యాడ్ హ్యాబిట్స్ సాధ్యమైనంత వరకు మార్చుకోవాలి. మన లైఫ్ మారాలంటే, మనం హెల్దీగా ఉండాలంటే ఈ గుండె జబ్బులు రాకుండా, అరగకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు చాలా మంది. అలా సమయభావం దాటిపోయిన తర్వాత ఒకరోజు మానేస్తే ఏమీ కాదు, ఇంకా శరీరం శుద్ధి అవుతుంది. ఒక పూట మానేస్తే రోజు మానమని కాదు, అనుకోకుండా టైం లేదు అన్నప్పుడు మీరు ఒక ఫ్రూట్స్ తీసుకోవటం బెస్ట్ ఎర్లీగా, తర్వాత అయినా సరే. ఎందుకంటే మసాలా ఫుడ్, హెవీ ఫుడ్ నైట్ అర్ధరాత్రులు అస్సలు తీసుకోకూడదు. ఇది చాలా ప్రమాదం. ఎందుకంటే ఆ శరీరంలోని రక్తం అంతా ఆ ఫుడ్ దగ్గరికి వెళ్ళి అక్కడే దాన్ని అరిగించడానికి మొత్తం బ్లడ్ అంతా అక్కడే చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. మిగతా భాగాల్లో బ్లడ్ తగ్గిపోతుంది. గుండెకి అందాల్సిన రక్తం కూడా పూర్తి స్థాయిలో అందకుండా ఆహారం వైపు వెళ్ళి దాన్ని అరిగించడానికి పెద్ద మొత్తంలో ఆ బ్లడ్ అక్కడికి వెళ్తుంది. మరి ఆ ఫుడ్ అరగాలి, మరి గుండెకి అందాల్సిన రక్త ప్రసారం తగ్గిపోతుంది. మిగతా శరీరానికి వెళ్లాల్సిన అన్ని భాగాలకు వెళ్లాల్సిన రక్తం తగ్గిపోతుంది. చాలా ఇష్యూస్ వస్తాయన్నమాట. ఎప్పుడన్నా ఒక ఫంక్షన్, ఒక పుట్టినరోజు, లేకపోతే రేర్గా అప్పుడప్పుడు పర్లేదు, కానీ రెగ్యులర్ గా అలా చేయకూడదు. ఈ హెవీ ఫుడ్ తీసుకోకూడదు. ఎప్పుడైనా సరే మహారాజు విందు భోజనం చేయాలి. ఎప్పుడు దాన్ని విందు భోజనం ఎందుకన్నా? ఎప్పుడో ఒకసారి వారానికో సండేనో సంథింగ్ రేర్ గా చేయాలి. రోజు తీసుకుంటే ఏమవుతుంది? సర్క్యులేషన్ అంతా కూడా పాడైపోతుంది. అక్కడ మనం మెడిటేషన్ చేయలేని మానసిక స్థితి సరిగా కుదరదు. ఆ లోపల గడిబిడిగా ఉంటుంది, మనసు కుదరదు. ఎంటీ కడుపుతో ఉంటే తెల్లవారుజామున ఎందుకు చేయాలంటాం? అప్పుడు ఆ బాడీలో ఆహారం ఉండదు, ఎంటీగా ఉంటుంది శరీరం అంతా కూడా. కాన్సన్ట్రేషన్ కుదురుతుంది, హాయిగా ఉంటుంది. అందుకోసం అదొకటి చెప్పారు. తర్వాత మన ఆలోచనల స్థాయి చాలా చక్కగా ఉంటుంది. పీస్ ఆఫ్ మైండ్ తో ప్రపంచవ్యాప్తంగా మన ఇండియా పరంగా చూసుకుంటే కోట్ల మంది నిద్రలో ఉంటారు. మేబీ 10% మాత్రమే లేచి ఉంటారు. మనం నిద్రలో ఉన్నప్పుడు ఆలోచనలు అన్ని కూడా ఆగిపోతాయి. ఇన్ని కోట్ల మంది, 150 కోట్ల మంది ఒకేసారి నిద్ర లేస్తే ఏమవుతుంది? తెలుసో తెలియకో ఏదో ఒక ఆలోచనలు రన్ అయిపోతాయి. వారు ఆలోచించకపోయినా సరే ఆ మైండ్ లో ఆలోచనలు ఏదో ఒకటి రన్ అయిపోతా ఉంటాయి. అవన్నీ ఎక్కడికి వెళ్తాయి? విశ్వంలోకి వెళ్తాయి. ట్రాఫిక్ ఎక్కువైపోతుంది. ఆలోచనల స్థాయి వెళ్ళే స్థాయి రద్దీగా అయిపోతుంది. మంచో చెడో, పాజిటివ్ నెగిటివ్ రిలీజ్ చేస్తూనే ఉంటారు మెలకుగా ఉన్నప్పుడు. నిద్రలో ఉన్నప్పుడు ఆలోచనలు ఆగిపోతాయి, స్తబ్దతగా ఉండిపోతుంది. ఎవరైతే మెలకుగా ఉంటారో వాళ్ళ ఆలోచనలు మాత్రమే విశ్వంలోకి వెళతాయి. మిగతా కోట్ల మంది ఆలోచనలు ఆగిపోతాయి. అందుకు కోరిక త్వరగా నెరవేరుతుంది. ఫస్ట్ వన్, నెంబర్ 1, ప్రపంచం అంతా పీస్ ఆఫ్ మైండ్ తో ఉంటుంది. చాలా డెడికేటెడ్ గా చేయటానికి అది ఉపయోగపడుతుంది. తర్వాత ఆ గురువు దగ్గర నేర్చుకున్న తర్వాతే ప్రాపర్ వే చేయగలుగుతారు. చాలా మంది మహిళలు చెప్పాను ఫస్ట్ లో, 7 సంవత్సరాలు అయింది. ఒక డాక్టర్ అయితే మహిళ గారు, ఆమె ఆయుర్వేదపు డాక్టర్, 10 ఏళ్ళు అవుతుంది. చాలా చోట్ల తిరిగేసేసారు తను. అంటే తను గ్రూప్ మీటింగ్లకి లా ఆఫ్ అట్రాక్షన్కి వెళ్ళారు. సింగిల్ గా ఏ గురువు దగ్గర నేర్చుకోలేదు. పర్సనల్ క్లాస్ ఎవరు చెప్పలేదు, ఎందుకంటే తను పర్సనల్ గా కాంటాక్ట్ చేయలేదు. అనేక క్లాసెస్కి వెళ్ళారు, చాలా ఎక్స్పెన్సివ్ అయింది. కానీ విడిగా తనకి క్లాస్ ఎవరు చెప్పలేదు.
ఎప్పుడైతే మనం విడిగా చెప్పామో ఆ హాస్పిటల్ ఇప్పుడు చాలా అద్భుతంగా సాగుతుంది. తనకి ఆ డాక్టర్ గారికి హోపోనోపోనో మిరాకిల్ ప్రేయర్ ని బ్లెస్ చేసి ఇవ్వటం జరిగింది. అది ఉపయోగించి చాలా మంది పేషెంట్స్ ని నయం చేస్తున్నారు. ఆవిడ ఇప్పుడు చాలా చాలా కృతజ్ఞతగా ఉంటారన్నమాట. ప్రతిసారి ప్రతి నెల 10% దానం చేస్తుంటారు గురువు ద్వారా. చాలా సంతోషంగా ఉన్నారు, అద్భుతాలు పొందారు. అలాగే విదేశాల్లో మన వాళ్ళు తెలుగు వాళ్ళు పనిచేస్తున్నారు. మన క్లాస్ తర్వాత వాళ్ళు చాలా బాగున్నారు. ఇప్పుడు అందరూ కూడా వాయిస్ మెసేజ్లు పెడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. నేనేం చెప్తున్నానంటే, మనం ఒక రైతు తన పంటని పండించడానికి ఎంటీగా ఉన్న పొలాన్ని ఏం చేస్తాడు? మొత్తం సాగు చేస్తాడు, దున్నుతాడు, వాటర్ పెడతాడు. ఆ తర్వాత వరి వంగడాలు నాటిస్తాడు కూలి వాళ్ళతో. ఆ తర్వాత దానికి పోషణ అంతా 6 నెలల వరకు ఆ పంట వచ్చేంత వరకు చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. ఇక్కడ మన మనసు అనే ఎంటీ మనసులో ఆ తెల్లవారుజామున మన కోరికలు అనే విత్తనాలు నాటాలి. ఒక రైతు తన పొలంలో ఎలాంటి ఊడు పూడ్చాడు, ఎలాంటి మామిడి టెంకలు ఆ పిలకలు నాటాడు. మరొక రైతు అరటి గెలలు అరటి పిలకలు నాటుతాడు పొలంలో. మరొక రైతు మరొకటి పత్తి విత్తనాలు, రకరకాలుగా ఆ పంట ఏదైతే దాని యొక్క మొలకలు విత్తనాలు ఆ ఖాళీ భూమిలో ఆ ఎకరాల్లో నాటుతారు. తర్వాత వాటర్ పెట్టడం, ఆ కలుపు తీపి చేయటం చేస్తారు. కలుపు ఎందుకు తీయాలి? మెయిన్ మొక్కకి శక్తి వెళ్లకుండా బలం లేకుండా అది తీసుకుంటుంది కలుపు. మరి మన మనసులో నెగిటివ్స్ వస్తా ఉంటాయి, నెగిటివ్ మనుషులు కలుస్తాం, నెగిటివ్ గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇంట్లో నెగిటివ్ వస్తా ఉంటది, ఒంట్లోకి వస్తా ఉంటది. దాన్ని తీయకపోతే ఈ పాజిటివ్ మన కోరికలు నెరవేరవు. ఒక రైతు కలుపు మొక్కలను ఎలా తీస్తాడో మనలో ఉన్న నెగిటివ్స్ కూడా గురువు ద్వారా అవి క్లీన్ చేసుకున్నప్పుడు, క్లీన్ చేయించుకున్నప్పుడు మనం కూడా చాలా చక్కగా సూటిగా ఆలోచన విషయంలోకి పంపిస్తాం. ఆ కోరికలు మేనిఫెస్ట్ అవుతాయి. ఈ రైతు పంట 6 నెలలకి ఎంత అద్భుతంగా పండుతుందో మన కోరికలు కూడా ఆ మనసులో ఆ విత్తనాలు, ఆ అఫర్మేషన్స్, ఆ విజువలైజేషన్స్, ఆ జాబ్ కోసమా, ఆ బిజినెస్ కోసమా, ఆ హౌస్ కట్టించడం కోసమా, కొనటం కోసమా, లేకపోతే అప్పులు తీర్చడం కోసమా, what ever it is, ఏదైనా గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు, ఆ ఆలోచనలు నింపినప్పుడు, విత్తనాలు అనే ఆలోచనలు, అఫర్మేషన్స్, విజువలైజేషన్స్, హోపోనోపోనో నింపినప్పుడు, క్రియేషన్ బుక్ అని రాసుకోవటం అనే ఈ విత్తనాలు నాటినప్పుడు ఆ విశ్వంలోకి వెళ్ళి చాలా సూటిగా సులభంగా మన కోరికలు నెరవేరుతాయి. This is the most important. ఆ తర్వాత మనం కొన్ని రహస్యాలు తెలుసుకోవాలి. ఆ సమయంలో చేయటం ద్వారా శరీరం అంతా కూడా శుద్ధి అవుతుంది, మనసు అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ కోరికల మీద ధ్యాస పెట్టగలుగుతాం. బాడీ తేలికగా ఉంటుంది. ఆహారం లేకపోవటం ద్వారా మైండ్ అంతా కూడా కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. బహుశా మీలో నెగిటివ్స్ ఉండి ఉంటే, ఆ ఇంట్లో కూడా నెగిటివ్స్ ఉండి ఉంటే చిరాగ్గా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ చేయలేరు.
ముందు అవి పోవాలి. అవి పోవాలంటే నేర్చుకోవాలి. ఎవరైనా సరే వారి జీవితాన్ని మార్చుకోవాలనుకున్నప్పుడు, అద్భుతాలు సాధించాలనుకున్నప్పుడు మనసుని కేంద్రీకరించాలి. ఆ బ్లాక్స్ క్లీన్ చేయించుకోవాలి, ఆ ఇంట్లో కూడా క్లీన్ అయిపోవాలి, ఆ రెమెడీస్ తెలుసుకోవాలి. చాలా విషయాలు తెలియకుండా ట్రై చేస్తా ఉంటే సంవత్సరాలు వెళ్ళిపోతా ఉంటాయి. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది, పుల్లయ్యమారం లేక ఉంటుంది వ్యాపారం అంతా కూడా. ఒక పని చేయాలనుకున్నప్పుడు దాని విధి విధానాలన్నీ తెలుసుకోవాలి. ఒకసారి గురువు ద్వారా నేర్చుకోవడం ద్వారా, గురువు లేని విద్య గుడ్డిదని ఎందుకన్నారు? మరి అది ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది? ఈ జ్ఞానాన్ని పొందాలంటే అనంత విశ్వశక్తి ఇచ్చిన జ్ఞానాన్ని ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. మనం ఒక వీడియోలో ప్రతి ఒక్కరి గురించి చెప్పలేం. జస్ట్ ఒక సినిమాకి ట్రైలర్ లాంటిది వీడియో. ఓ సినిమా మొత్తం 3 గంటలు ఉంటుంది, ఒక బిజినెస్ క్లాస్ 3 గంటలు ఉంటుంది. ఇట్లా మనం మొత్తం తెలుసుకున్నప్పుడు, తర్వాత హీలింగ్ ప్రేయర్ చేయించుకున్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతాలు సాగుతాయి, జరుగుతాయి. మిరాకిల్ పర్సన్ గా ఆరోగ్యంగా చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఇబ్బంది పడుతున్నారా, రావట్లేదా, వాళ్ళు ఇవ్వట్లేదా, లేకపోతే అడ్రస్ లేరా, లేకపోతే మీరు ఎవరికైనా పే చేయాలా, ఇబ్బందిగా ఉందా, ఇంకా పంట సరిగా పండట్లేదా, ఆ యొక్క మన జాబ్ లో ప్రమోషన్స్ రావట్లేదా, జీతం సరిపోవట్లేదా, లేకపోతే ఉన్న పరిస్థితులన్నీ కూడా అన్ని డోర్లు మూసుకుపోయినాయా, ఇవన్నిటికీ కారణం నెగిటివ్ బ్లాక్స్. సబ్ కాన్షియస్ అనే మనసులో, మన ఆత్మలో కొన్ని లక్షల్లో ఫ్రేమ్స్ పెరిగిపోయి ఉంటాయి. అడ్డు తగులుతూ ఇప్పుడు ఎంత ట్రై చేస్తున్నా, ఎంత ఇష్టంగా కోరుకుంటున్నా అవి జరగవు. కారణం ఆత్మ ఏం చేస్తుంది, గతంలో మీరు ఇవన్నీ నమ్మారు, ఇప్పుడు కూడా నమ్మాల్సిందే, ఇప్పుడు కొత్తగా కోరుకుంటే నేను నమ్మనివ్వను అంటుంది. కారణం అంత స్ట్రాంగ్ గా అన్ని లక్షల్లో నెగిటివ్ బ్లాక్స్ సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయాయి. అవి అడ్డుగోడలుగా ఫ్రేమ్స్ కింద ఏర్పడి ఇప్పుడు కొత్త జీవితంలోకి అడుగు పెట్టనీయకుండా ఉంటున్నాయి. అవి తీసేయాలి. మన ఆత్మతో ఎలా మాట్లాడాలి, గురువు ద్వారా ఎలా హీలింగ్ చేయించుకోవాలి, ఆ ఇంట్లో పెరిగిపోయినటువంటి బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, మళ్ళా ఆ నెగిటివ్ బ్లాక్స్ లోపలికి రాకుండా ఏం చేయాలి, కొన్ని వీడియోల్లో నేను చెప్పడం జరిగింది. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ గా ఉంటుంది, తేడాగా ఉంటుంది, ఒక్కరికి ఒకేలాగా ఉండదు. అందుకే మనం విడిగా పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి మీకు ఏం కావాలో కోరుకోండి. ఆ టైం మీకు కేటాయించి విడిగా స్పెషల్ గా వీడియో కాల్ ద్వారా మీకు చెప్పడం జరుగుద్ది. లేదు డైరెక్ట్ గా రావాలనుకున్నా ముందుగా బుక్ చేసుకుని రావచ్చు. ప్రతి ఒక్కరికి విడిగా క్లాస్ చెప్పడం జరుగుద్ది. అయితే ఈ సమయం ఎందుకు అంత ముఖ్యమంటే, ఈ సమయంలో అనంత విశ్వశక్తి కూడా చాలా స్తబ్దతగా ఉంటుంది. చాలా హాయిగా ఏ కోరిక వస్తుందో త్వరగా నెరవేర్చేలాగా విషయం రెడీగా ఉంటుంది. ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. ఈ భూమిని ప్రతి నెల ఒకసారి రిఫ్రెష్ గురవుతుంది.
ఆ సమయంలో కూడా అంతులేని శక్తి వస్తుంది మనకి. ఆ శక్తి చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ఆ సమయాన్ని కూడా ఉపయోగించుకోవాలి. ఇలా అనేక సీక్రెట్స్ ఉంటాయి. మన జీవితం మారాలంటే మనం మారిపోవాలి. ఎక్కడేసిన గొంగళి అక్కడ ఉండటం కాదు, మన మైండ్ సెట్ మారాలి, క్యారెక్టర్ మారాలి. ఒక లైఫ్ పార్ట్నర్ కోరుకుంటున్నాం, ఎలా కోరుకోవచ్చు? విశ్వశక్తి అనుగ్రహంతో. ఎంత అద్భుతంగా ఎవరికో పెళ్లిళ్ళ పేరైలకో ఎవరికో చెప్పి సంబంధాన్ని చూడటం కాదు, అనంత విశ్వశక్తికి చెప్పి మీ దగ్గరికే ఆ వ్యక్తి అనుకోకుండా ఆ మ్యాచ్ జరిగేలాగా సరైన లైఫ్ పార్ట్నర్, మంచి క్యారెక్టర్ కలిగిన వ్యక్తి, అందమైన వ్యక్తి, మంచి మనసు కలిగిన వ్యక్తి, మంచి అలవాట్లు, మంచి హ్యాబిట్స్, సంపద, డబ్బు కలిగి చూడముచ్చటగా మీరు ఆ వ్యక్తిని వదిలి ఉండలేనంతగా అలాంటి విలువైన క్యారెక్టర్ గల వ్యక్తిని అనంత విశ్వశక్తి మీకు లైఫ్ పార్ట్నర్ గా ఇస్తుంది. మీరు కోరుకుంటేనే అద్భుతాలు జరుగుతాయి. బిజినెస్ రన్ అవుట్ లేదా దానికి ఏం చేయాలో చెప్పడం జరుగుతుంది. మీ జీవితాలు మీరు కోరుకున్న విధంగా అద్భుతాలు జరుగుతాయి. అనేక కోట్ల మందికి ప్రపంచంలో ఉన్న ఆ గురువుల ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవటం ద్వారా అద్భుతాలు జరిగాయి. మీరు కోరుకున్న విధంగా మీ జీవితం కూడా ఉండాలని నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.